Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ వరించావా నన్నిలా పదహైదో భాగాన్ని వినేద్దాం. ఒకరోజు వర్క్లో బిజీగా ఉన్న రామ్ దగ్గరికి ప్రవీణ్ వస్తూ, రామ్, ఈరోజు నువ్వు కొత్త ప్రాజెక్ట్ తీసుకోవాలి, అందుకు నీ అభిప్రాయం అంటూ టేబుల్ పైన కూర్చుంటూ రామ్ వైపు సూటిగా చూస్తూ అన్నాడు. రామ్ ప్రాజెక్ట్ అన్న మాటకి సంతోషంతో వావ్ సూపర్ బ్రో అని చనువుతో అలా పిలవడం మొదలుపెట్టాడు. తప్పకుండా అంటూ మెరుస్తున్న కళ్ళతో అన్నాడు. ప్రవీణ్ చిన్నగా నవ్వి రామ్ భుజం పైన చరుస్తూ, అయితే ఒక గంటలో బయలుదేరదాం, రెడీగా ఉండు అంటూ అక్కడి నుంచి ఉపక్రమించాడు. రామ్ సంతోషంగా తన మిగిలిన పని ముగించుకుంటూ పనిలో లీనమయ్యాడు. ప్రవీణ్ చెప్పినట్టు గంటలో తన పని ముగించుకుని రెడీగా ఉన్నాడు రామ్. ఇద్దరూ కలిసి కారులో ఒక పెద్ద రోడ్డు వైపు ప్రయాణం చేస్తూ సినిమా షూటింగ్ లాగా తలపించే పెద్ద అద్దాల మెడలో ఉన్న ఫ్యాషన్ అండ్ the city అనే ఫ్యాషన్ వరల్డ్లోకి అడుగు పెట్టారు. అక్కడ వాతావరణం చూస్తుంటే రామ్కెందుకో భయం వేసింది. ఆ అమ్మాయిలందరూ కురచ దుస్తులతో సిగార్ కాలుస్తూ విచ్చలవిడిగా ఉన్నారు. ఆ అబ్బాయిలైతే తమ జిమ్ బాడీకి ఎటువంటి డ్రెస్ సూట్ అవుతుందో చూసుకుంటున్నారు. ఆ సిగరెట్ పొగకి ఉక్కిరి బిక్కిరిలై ఒక్కసారిగా దగ్గొచ్చేసింది రామ్కి. ఇదంతా అలవాటు పడిన ప్రవీణ్కి కొత్తగా ఈ లోకంలోకి వచ్చిన రామ్ అవస్థను చూస్తూ తన దగ్గరున్న హ్యాంకీ తీసి ఇచ్చాడు. రామ్ ప్రవీణ్ వైపు కృతజ్ఞతగా చూస్తూ ముక్కుకి ఆ హ్యాంకీ అడ్డు పెట్టుకున్నాడు. ఇద్దరూ కలిసి లోపలికి అడుగు పెట్టారు. ప్రవీణ్ సరాసరి లోపల క్రియేటివ్ హెడ్ మైకేల్ దగ్గరికి తీసుకెళ్లాడు. మైకేల్ ఇద్దరిని సాదరంగా తన క్యాబిన్లోకి ఆహ్వానించాడు. వెల్ మిస్టర్ ప్రవీణ్, మీరు చెప్పిన అన్ని డిజైన్స్ మాకు చాలా బాగా నచ్చాయి అంటూ మైకేల్ మెచ్చుకున్నాడు. రామ్, ప్రవీణ్ ఇద్దరూ మొహమొహాలు సంతోషంగా చూసుకున్నారు. పైగా మీ కొటేషన్లో ఇచ్చిన డిజైన్ ప్రైస్ మా బడ్జెట్కి చాలా సౌకర్యంగా ఉంది కాబట్టి ఈ డీల్ మాకు ఓకే అంటూ సంతోషంగా నవ్వాడు మైకేల్. ప్రవీణ్ చిరునవ్వుతో, thanks Michael, ఈ రోజు నుంచే మేము వర్క్ మొదలు పెడతాం. అసలు ఫ్యాషన్ అండ్ the సిటీని మా రామ్ కొత్తగా తీర్చిదిద్దుతాడు అంటూ రామ్ భుజం పైన చెయ్యి వేశాడు ప్రవీణ్. మైకేల్ కళ్ళు అప్రయత్నంగా రామ్ హైట్ మీద పోయి ఆలోచనగా, మిస్టర్ రామ్, మీరొకసారి నిల్చుంటారా అని అన్నాడు. ఆ హఠాత్ ప్రశ్నకి రామ్ కే కాదు ప్రవీణ్ కూడా అయోమయంగా చూశాడు. ప్రవీణ్ కళ్ళతో పర్వాలేదు నిల్చుకో అంటూ సైగ చేశాడు. రామ్ అలాగే అన్నట్టు నిల్చున్నాడు. మైకేల్ రామ్ దగ్గరికి వచ్చి రామ్ వైపు ఎగాదిగా చూశాడు. ఇంతలో తన కళ్ళలో మెరుపు మెరిసింది. ఆ మెరిసే చూపుకి రామ్ ఇబ్బందిగా మూలిగాడు. రామ్ భుజాన్ని తన చేతులతో కొలుస్తుంటే రామ్కి ఎందుకో భయం వేసి ముచ్చెమటలు పట్టేశాయి. ప్రవీణ్ వంక భయంగా చూశాడు. ప్రవీణ్ రామ్ అవస్థను చూసి మైకేల్ దగ్గరికి వస్తూ, what happen Michael, మా రామ్ వైపు అలా చూస్తున్నారు అంటూ మెల్లిగా అడిగాడు నవ్వుతూ. మైకేల్ పెద్దగా నవ్వేస్తూ, ఏం లేదు ప్రవీణ్, మీ రామ్ హైట్ నాకు చాలా నచ్చింది. మోడల్గా ఈ పర్సనాలిటీ అస్సలు సరిపోతాడా లేదా అని చూస్తున్నాను.
నా అనుమానం నిజమే అయితే he is well fit for model అంటూ సంతోషంగా రామ్ భుజాన్ని చరుస్తూ అన్నాడు. అప్పటి వరకు మైకేల్ చేష్టలకి భయపడిన రామ్ మైకేల్ పొగడ్తకి ఒక్కింత సిగ్గుపడ్డాడు. మైకేల్ నవ్వుతూ రామ్ వైపే చూస్తూ, మోడలింగ్ ట్రై చేయండి రామ్, మీ పర్సనాలిటీ హైట్ చాలా బాగుంది అంటూ మురిపెంగా చూశాడు. రామ్ సిగ్గుపడుతూ తల కిందికి వాల్చేశాడు. మైకేల్ ఇద్దరి వైపే చూస్తూ, ఓకే జెంటిల్మ్యాన్, మనం ఫ్లోర్ మీదకి వెళ్ళి మీరు వర్క్ చేసే ప్లేస్ అంతా చూసొస్తాం, మీకు ఇంకా హాయిగా వర్క్ చేసుకోవచ్చు, ప్లీజ్ కమ్ అనుకుంటూ ఆఫీస్ ఫ్లోర్ పైకి తీసుకెళ్లాడు. అక్కడ అందరూ బిజీగా తమ పని తాము చేసుకుంటూ, కొందరు బట్టలు కంప్యూటర్లో డిజైన్ ఎలా చేయాలో చూసుకుంటున్నారు, కొందరు డిజైన్లు బ్లూ ప్రింట్ తీసుకుంటూ ఏవో చర్చించుకుంటూ కనీసం తమ వైపు కూడా చూడకుండా వెళ్తున్నారు. పక్కకి చూసిన రామ్కి మీటింగ్లో రూమ్లో ఏవో సెషన్స్ జరుగుతూ కనిపించాయి. అలా చూస్తూ ముందుకు సాగుతున్న ముగ్గురు ఇంతలో రామ్ మొహానికి ఏదో అడ్డుగా వచ్చి తాకింది. తన చేతి వేలతో తీయబోతుంటే అప్పుడు తెలిసింది తనకి అదేదో బట్ట ముక్క అని. తన మొహానికి తాకినందుకు చిరాగ్గా పక్కకి తీయబోతుంటే ఆ బట్ట ముక్క ఇంకా తన తలకి ఇరుక్కొని పోయి ఉంది. అయ్యో దేవుడా, ఏంటిది ఎలా చిక్కుకుంది? షర్ట్ ముక్కని తెగ లాగుతున్నాడు, కానీ ప్రయత్నం విఫలం. ఇంతలో ఎవరిదో తీయటి స్వరం వినిపించింది. I am sorry అండి, నేను డ్రెస్ కొలతలు చూస్తూ మా ఫ్రెండ్కి చూపించబోతున్నాను, ఇంతలో మీరు ఇటుపక్కగా వచ్చారు, I am extremely sorry అంటూ దీనంగా వేడుకుంటుంది తన మొహంపైకి డ్రెస్ వేసిన సగటు అమ్మాయి. ఒక పక్క ఉక్కిరి బిక్కిరి ఆడడం లేదు. ఇంతలో మైకేల్ కోపంగా ఆ సగటు అమ్మాయి వైపే చూస్తూ, what is this, ఇలాగైనా మనం వెండర్ తోటి బిహేవ్ చేసేది? కమాన్, త్వరగా అతనికి హెల్ప్ చేసి నీ షర్ట్ తీసేయ్ అంటూ హుకుం జారీ చేశాడు. ఆ అమ్మాయి భయంతో రామ్ దగ్గరికి వచ్చి షర్ట్ లాగాలని తెగ ప్రయత్నం చేస్తుంది, కానీ ఫలితం శూన్యం. ఆ అమ్మాయి ఇంకొంచెం ముందుకొచ్చి రామ్ తలకి ఇరుక్కుపోయి ఉన్న షర్ట్ బటన్స్ని తీసింది. ఆ అమ్మాయి కొట్టుకున్న బాడీస్ పర్ఫ్యూమ్ గుప్పున రామ్ ముక్కు పుటాలకి తెగ కొడుతుంది. ఆ అమ్మాయి ఊపిరి తనకి తగులుతుంది. అంటే ఆ అమ్మాయి తన సమీపంలోనే ఉంది. అయ్య బాబోయ్, ఇదేంటి ఒక అమ్మాయి ఇంత చేరువలో, అమ్మో ఏం చేయబోతుంది? ఆ అమ్మాయి ఒక బటన్ విప్పగానే తన ఒక కన్ను కొంచెం తెరుచుకోగలిగాడు రామ్. హమ్మయ్య అని అనుకుని కళ్ళు తెరిచిన రామ్కి ఒక్కసారిగా గుండె లయ తప్పింది. ఆ అమ్మాయి శంఖం లాంటి ముక్కు, దానికి ఒక ముక్కు పోగు, అచ్చు సానియా మీర్జాలాగా కనిపించింది. ఇంకో బటన్ విప్పదీసింది. ఈసారి దొండపండు లాంటి పెదవులు కనిపిస్తున్నాయి. ఆహా, ఎంత అందంగా ఉంది అమ్మాయి. అలాగే చూస్తుండిపోయాడు. మెల్లగా ఒక్కో బటన్ విప్పుతుంది అమ్మాయి. ఈసారి తన కళ్ళు కనిపించాయి. ఆహా, ఎంత బాగున్నాయి ఆ కలువ రేకుల్లాంటి ఆ కళ్ళు అంటూ మైమరిచిపోయాడు. కానీ సరిగా కనిపించి కనిపించినట్టుంది ఆ అమ్మాయి మోము. ఇంతలో మైకేల్ సీరియస్గా, ఏంటి ఇంకా లేటు, నువ్వు సుకుమారంగా అలాగే బటన్స్ తీస్తే తెల్లారినట్టే అంటూ ఆ అమ్మాయి నొచ్చుకుంటుంది. ఏమీ మాట్లాడలేకపోయింది.
ఆ మాటలకి ఆ అమ్మాయికి కాకుండా ఈసారి రామ్ మనసుకు కూడా గాయమైంది. వెంటనే అయ్యో పోన్లే పాపం, ఏదో తెలియక చేస్తుంటుంది మైకేల్ గారు అన్నాడు. అయినా నేను కూడా ఈ షర్ట్ని లాగకపోవలసింది అంటూ ఎప్పుడు కన్నెత్తైన ఆడపిల్లని చూడని మనిషి, ఆడపిల్లంటేనే ఆమడ దూరంలో పరిగెత్తేవాడు ఈసారి ఏకంగా అమ్మాయికే సపోర్ట్ చేసే స్థాయికి వెళ్ళిపోయాడు. ఈసారి షర్ట్ మొత్తం తన చేతికి వచ్చేసింది. దాని ఆ అమ్మాయికి తీసి ఇవ్వబోతుంటే కింద పడిపోయింది. ఇంతలో మైకేల్కి ఏదో బిజినెస్ కాల్ వస్తే అటుపక్కగా హలో అంటూ వెళ్ళాడు. కళ్ళు తెరిచి ఆ అమ్మాయి కోసం చూసిన రామ్ ఎదురుగా కాకుండా ఆ అమ్మాయి తన కాళ్ళ దగ్గర ఉండేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి, అయ్యో ఇదేంటండి, ఏదో పొరపాటు జరిగింది, దానికే మీరు ఇలా నా కాళ్ళపైన పడాలా, లేవండి లేవండి అంటూ ఆ అమ్మాయికి చెయ్యి ఇచ్చాడు. కింద పడ్డ షర్టుని తీస్తూ మైకేల్ వెళ్ళిపోయిన సంగతి తన ఓరకంటితో చూసిన శివాంగి రామ్ చేతిని తిరస్కరిస్తూ పైకి అపరికాలులాగా లేస్తూ, హలో మిస్టర్, ఏదో షర్ట్ ప కింద పడిందని తీస్తుంటే నువ్వేంటి తెగ ఫీల్ అవుతున్నావు, నీ కాళ్ళపైన పడాల్సిన అవసరం నాకేంటి అంటూ గట్టిగా అరిచింది. ఆ అమ్మాయి అరుపుకి ఒక్క క్షణం అలాగే చూస్తుండిపోయాడు రామ్. ఈ పిల్లని ఎక్కడో చూసినట్టుందే అని ఆలోచనగా చూస్తూ ఉన్నాడు. రామ్ మొహం పైన చిటికెలు వేస్తూ, ఏ ఏంటి సైట్ కొడుతున్నావా అంటూ అరిచింది. రామ్ ఒక్క క్షణం ఏదో గుర్తుకొచ్చి, అమ్మని నువ్వా అంటూ అరిచాడు ఆశ్చర్యంగా. మన శివంగి నడుం పైన చేతులు పెడుతూ నేను నేనే అంది. రామ్ బిగ్గరగా నవ్వేస్తూ, ఓహో బుల్లెట్ బైక్ మేడం నువ్వేనా, నేనింకా ఎవరో అనుకున్నాను. శివంగి అలియాస్ శాండీ ఆ మాటకి తన గతంలో తాను ఎదిరించడమే కానీ తన్ని మొదటిసారి ఎదిరించి ఘనత సాధించుకున్న ఆ విభూది బ్యాచ్ గుర్తుకొచ్చి కోపంగా ఒరేయ్ నువ్వా అంటూ ఆశ్చర్యంగా కీచుమని అరుస్తుంది. సంధ్య ఆశ్చర్యంగా చూసింది రామ్ వైపు. రామ్ పెద్దగా నవ్వుతూ శాండీ ముక్కు మీద చిటిక వేస్తూ, నేనేనమ్మా టిప్పు సుందరి, బాగానే గుర్తుపట్టావే అన్నాడు. శాండీ కోపంతో ఊగిపోతూ, ఏయ్ how dare you, ఈ శాండీ ముక్కునే గిల్లుతావా, అయినా నీకిక్కడేం పని అంటూ తల ఎగరేస్తూ అడిగింది. రామ్ కాలర్ ఎగరేస్తూ, ఇక్కడ ఇంటీరియర్ డిజైన్ చేయడానికి వచ్చాను అన్నాడు. శాండీ ఆశ్చర్యంగా, ఓ తమరైనా వచ్చి మా కంపెనీని మార్చుదామని కంకణం కట్టుకుంది అంటూ భల్లున నవ్వింది. రామ్ కోపంగా, అవును తింగరబుచ్చి, నీ ఆట కూడా కట్టించాలనే వచ్చాను. శాండీ కోపంగా, ఓయ్ తింగరబుచ్చేంటి, హా మైండ్ your language అంటూ చూపుడు వేలు చూపిస్తోంది. పో పోవమ్మా, పొద్దున్నే వచ్చేస్తారు పాచి మొహాలు వేసుకుని, పైగా మొహానికి తట్టెడు మేకప్ ఒకటి అన్నాడు ప్రవీణ్ వైపే చూస్తూ. పద బ్రో, మనం పని చేసుకుందాం, వీళ్ళతో మనకెందుకు అని అనుకుంటూ ప్రవీణ్తో వెళ్ళిపోయాడు. అహం దెబ్బతిన్న శాండీ పదునైన తన పెన్సిల్ హీల్ నేలకి తన్నుతూ, ముందుకు పడిన ముంగురుల్ని ఉఫ్ అని ఊదుతూ, how dare, ఈ శాండీని వెక్కిరిస్తాడా అంటూ చిటికెలు వేస్తూ, అయిపోయావు నా చేతిలో మిస్టర్ విభూది అంది. నిన్ను ఎలా ఏడిపిస్తానో చూడు జీవితంలో అంటూ ఛాలెంజ్ చేసింది. ఎవరికి తెలుసు ఈ ఛాలెంజే నిజమైపోతుందని. అందరూ మీటింగ్ రూమ్లో సమావేశమయ్యారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెవులు కొరుక్కుంటున్నారు. కొందరైతే బాస్ క్లాస్ పీకడా అని పిలిచాడని, ఇంకొకరు శాలరీ గురించి మాట్లాడతాడేమో అని, ఇలా ఒక్కొక్కరు తలా రకంగా అనుకుంటున్నారు. అందరూ ఎదురు చూసే సమయానికి మైకేల్ స్టైల్గా నడుచుకుంటూ లోపలికొస్తూ హలో ఆల్ అన్నాడు. అందరూ హలో అంటూ కాస్త భయం ఉత్సాహంతో అరిచారు. మైకేల్ మాట్లాడడం కొనసాగించాడు. కంపెనీ మీకు సువర్ణ అవకాశం ఇచ్చింది. అందరూ మొహమొహాలు చూసుకున్నారు ఏంటా అని. అదేంటంటే మీరందరూ మీ వర్క్ స్టేషన్ బోరుగా ఉన్నాయని, డల్ పెయింటింగ్స్ ఉన్నాయని, అసలు వర్క్ చేయాలి అనిపించట్లేదని చాలాసార్లు నాతో మొరపెట్టుకున్నారు. ఇంత పెద్ద ఫ్యాషన్ సిటీలో నా ఎంప్లాయీస్ అలా బాధపడడం నాకు ఇష్టం లేదు. పైగా క్లయింట్స్ విజిట్ చేసినప్పుడు మన ఆఫీస్ దేదీప్యంగా వెలిగిపోవాలి. అందుకే నేను సిటీలోని బెస్ట్ ఆర్కిటెక్చర్ వాళ్ళని పిలిచి మన కంపెనీకి రంగులు అద్దిద్దామని పిలిచాను. సో లేడీస్ అండ్ జెంటిల్మెన్, మీ మీ అభిరుచులు తగ్గట్టు ఏమేం కావాలో మా ఆర్కిటెక్ట్ ప్రవీణ్ అండ్ రామ్లని అడిగి తెలుసుకొని చెప్పండి అంటూ ఇద్దరి వైపు చూస్తూ please welcome Praveen and Ram అంటూ చప్పట్లు కొట్టాడు మైకేల్. అందరూ బాస్లో వచ్చిన ఈ పెను మార్పుకి ఒక్కింత ఆశ్చర్యంగా చూస్తూ చప్పట్లు కొట్టారు, కల నిజమా అన్నట్టు. ఈ సీక్రెట్ ముందే తెలుసుకున్న తుంటరి పిల్ల శాండీ వంకరగా నవ్వి అక్కడే ఉన్న సాగర్ వైపు కన్ను కొట్టింది. చూసావా, నేను చెప్పింది నిజమైంది అన్నట్టు. సాగర్ ఆశ్చర్యంగా చూస్తూ శాండీ వైపు గ్రేట్ అన్నట్టు చూశాడు. శాండీ విజయ గర్వంతో చూసింది. ప్రవీణ్ రామ్ లోపలికి వచ్చారు. అందరికీ హలో చెప్పారు. రామ్ అందరినీ తేరిపారా చూశాడు. ఒక్కరు కూడా ప్రొఫెషనల్గా తలదువ్వుకొని ఇన్షర్ట్ చేసుకొని లేరు. చెవులకి ముక్కుకే కాకుండా గడ్డానికి కూడా పోగులు, అక్కడక్కడ పచ్చబొట్టులు, తైల సంస్కారం లేకుండా ఉండే ఆ చింపిరి జుట్టు, ఇస్త్రీ చేయని బట్టలతో బాబోయ్ వాంతి వచ్చేలా ఉన్నారు ఒక్కొక్కరిని చూస్తుంటే. అబ్బాయిలే ఇలా ఉంటే ఇంకా అమ్మాయిల పరిస్థితి ఎలా ఉంటుందో అని భయంతో కనీసం తల ఎత్తి కూడా వాళ్ళ వైపే చూడలేదు రామ్. ఈలోపు ప్రవీణ్ తాము చేయబోయే పని గురించి అందరికీ చెబుతూ ఉన్నాడు. అందరి చప్పట్లతో హాల్ మారుమ్రోగింది. దెబ్బకి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చాడు రామ్. అప్పటికే ప్రవీణ్ పేపర్ తీసుకుని రామ్ చేతికిస్తూ, రామ్ ఇదిగో పేపర్, ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి నచ్చినట్టు డిజైన్ చూపించు, అవి మళ్ళీ మనం మైకేల్ చెప్పిన బడ్జెట్లో వస్తుందో లేదో చూసుకోవాలి కాబట్టి అన్నాడు. త్వరగా నువ్వు పని మొదలు పెడితే మిగతా పని మొదలు పెట్టుకోవచ్చు అంటూ రామ్ భుజం పైన చరుస్తూ మైకేల్తో మాట్లాడుతూ బయటికెళ్ళిపోయాడు. రామ్ ఒక్కసారిగా అందరి వంక చూస్తాడు. ఎందుకో వాళ్ళ వైపు చూస్తుంటే చిరాగ్గా అనిపించింది. ఇంతలో మేడం శాండీ చిటికలు వేసింది. ఎవరు తన వైపు చిటికలు వేసిందా అని బల్లకు చేతులానించి తొంగి చూశాడు.
మొహం పైకి ముంగురులు పడుతుంటే వాటిని పక్కకు తోస్తూ మెరిసే లిప్స్టిక్తో చురుకైన చూపుతో విల్లులాంటి కనుబొమ్మలు ఒకటి పైకెత్తుతూ, హే మ్యాన్, ఏంటి అలా బెల్లం కొట్టిన రాయిలాగా ఉండిపోయావు? మీ సీనియర్ చెప్పిన మాటలు మర్చిపోయావా? వచ్చి మా దగ్గర కొటేషన్స్ తీసుకెళ్ళవా? లేదంటే ఈ ఉబూది బ్యాచ్కి కుంకుమ బొట్టు తేవాలేమో అంటూ బొల్లున నవ్వింది. అందరూ శాండీ మాటలకి శృతి కలుపుతూ నవ్వారు. రామ్కి అవమానంగా అనిపించింది. కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి. ఇంతలో సాగర్ ముందుకి వస్తూ అందరి వైపే చూస్తూ, షటప్ గైస్, ఇతను మనకి వెండర్, కాలేజీలో మనకు జూనియర్ కాదు ఏడిపించడానికి అంటూ శాండీ వైపు చూస్తూ, అండ్ శాండీ శాండీని చుర్రుగా చూస్తుంది సాగర్ వైపు. ఏంటి అల్లరి, అలాగేనా మనం బిహేవ్ చేసేది? అసలు మన కంపెనీ రెప్యుటేషన్ ఏమవ్వాలి? జోక్స్ కూడా హద్దుండాలి, ఓకే? అయినా అతనెందుకు మీ దగ్గరికి రావాలి? మీరే అతని దగ్గరికి వెళ్ళి చెప్పండి ఎలా కావాలో మీకు. గాట్ it అన్నాడు. రామ్ వైపుకు తిరుగుతూ కరచాలం చేస్తూ, boss, I am Sagar, junior డిజైనర్గా work చేస్తున్నాను, మా వాళ్ళ తరపున I am sorry అన్నాడు. రామ్ చిరునవ్వుతూ సాగర్ని కౌగిలించుకున్నాడు. నాకు మంచి ఫ్రెండ్ ఫ్యాషన్ వరల్డ్ పరిచయం చేసినందుకు thanks, thanks to God అంటూ మనస్ఫూర్తిగా నవ్వాడు రామ్. సాగర్ కూడా చిరునవ్వు నవ్వాడు. అలా ఇద్దరు మాట్లాడుతూ కలిసి మీటింగ్ రూమ్ బయటికి వెళ్ళిపోయారు. ఇదంతా చూసిన శాండీ మళ్ళీ శివంగి అవతారం ఎత్తింది. సాగర్, నువ్వు నాకు ఫ్రెండ్వా ఆ పప్పుగాడికా? నో, నేను ఒప్పుకోను, నాకు నచ్చలేదు అంటూ గట్టిగా అరుస్తూ తన పక్కనే ఉన్న పేపర్ని కసిగా నలిపింది. సాగర్ చెప్పినట్టు ఒక్కోరు తమ తమ ఇష్టాలను పేపర్ పైన రాసి చిన్న డబ్బాలో వేశారు. నెక్స్ట్ శాండీ వంతు వచ్చింది. రామ్ శాండీ వైపే చూస్తూ కనుబొమ్మలు ఎగరేశాడు. శాండీకైతే అవమానం కోపంతో రగిలిపోయింది. రామ్ నెక్స్ట్ అన్నాడు. శాండీ మనసులో ఎలా కూర్చున్నాడో చూడు, టిఫిన్ షాప్లో కౌంటర్లో ఓనర్ కూర్చున్నట్టు. అయినా ఈ క్యూ పద్ధతి ఏంటి? రోజు కూలి చేసి కూలి డబ్బుల కోసం ఎదురుచూసి జనాల్లాగా. ఎంత సంతోషంగా ఉన్నావురా విభూది, నీ పెళ్లి చేస్తా ఆగు అని కసితీరా అనుకుంది. శాండీ ఆలోచించేలోపే తన వాటా వచ్చేసింది. ఇంకా తన ఆలోచనలతో ఉన్న శాండీ ముఖం పైన చిటికలు వేస్తూ, హలో మిస్ ఊహాసుందరి. ఆ మాటకి ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది శాండీ. మిస్ ఊహాసుందరి గారు, ఈ స్వప్నలోకంలోంచి బయటికి వస్తే మేము మా పని మేము చేసుకుంటాం, లేదు ఇంకా మేము ఊహలోనే ఉంటామంటే అంటూ కుర్చీ వైపు చూపిస్తూ, అదిగో ఆ కుర్చీలో కూర్చొని హాయిగా కలలు కనండి, అంతేకాని నా పనికి అడ్డు రావద్దు, గాట్ it అంటూ కోపంగా అన్నాడు. శాండీ కోపంగా పేపర్ని తీసుకుని తన డీటెయిల్స్ తనకి నచ్చింది రాస్తుంది. ఎలా తన వర్క్ స్టేషన్ ఉండాలో పేపర్ రాసి డబ్బాలో వేయబోతూ ఉంటే రామ్ చుర్రుగా ఈ మాట అన్నాడు. మా దగ్గర యాంగ్రీ బర్డ్ స్టిక్కర్స్ ఉన్నాయో లేవో అన్నాడు. ఆ మాటకి శాండీ కోపంగా చూసుకుంటూ వెళ్ళిపోయింది. హ్మ్ అంటూ శాండీ కోపానికి రామ్ ముసిముసి నవ్వులు నవ్వాడు. స్టైల్గా నడుచుకుంటూ వెనకాలకి ఒక మారు చూసిన ఆ చూపు తన గుండెల్లో ఎక్కడో గుచ్చుకుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.